రాత్రి సమయము దేవుని వాగ్దానం చూద్దాం ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 18వ వచనము. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికిని సహాయము చేయగలవాడై ఉన్నాడు. ప్రియులారా, మనం ఈ రాత్రి సమయంలో దేవుని వాక్యం చదువుకుని ఉన్నాం కదా. మీరు కూడా శోధనల చేత బాధపడుతున్నారా? అనేకమైన శోధనల చేత ఎవరికి చెప్పలేని బాధలోనూ దిగులుతోనూ శోధింపబడుతూ ఆ శోధనలను జయించలేక దిగులు చెందుతూ ఎంతో బాధపడుతూ ఆవేదనకు గురైపోతూ దుఃఖపడుతున్నావా? అయితే భయపడవద్దు. ఇదిగో దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మనకంటే ముందుగా ఆయన శోధింపబడ్డాడు. కాబట్టి శోధనలో జయించాలంటే ప్రార్థన మన జీవితంలో కావాలి. మనల్ని శోధనను జయించడానికి, ఎందుకంటే ఆయన మన నిమిత్తము కూడా శరీరధారిగా మనుషులుగా వచ్చి రక్తమాంసంలో పాలువాడయ్యాడు. మనిషినిగా వచ్చి మనుషునికి వచ్చే ప్రతి ఒక్క శోధనను ఆయన జయించిన వాడుగా ఉన్నాడు. శోధన జయించి శ్రమలను అన్నిటినీ జయించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి మనం వచ్చిన శోధనను బట్టి, మనకు వచ్చిన సమస్యలను బట్టి దిగులు పడుతూ, బాధపడుతూ, వ్యసనం చేస్తూ మనము కృంగిపోతే సాతానుకి మనం చోటిచ్చిన వారం అవుతాం. దేవుని సన్నిధికి కూడా వెళ్ళలేని వారం అవుతాం. అలా కాకుండానట్లు ఈ దేవుని వాక్యం ద్వారా ధైర్యపరుస్తున్నాడు దేవుడు. అగో శోధనలను ఆయన అనుభవించినాడు కాబట్టి శోధనలను జయించే శక్తిని ఆయన మనకి ఇయ్యగలడు. ఎందుకంటే ఆయన కూడా శోధింపబడ్డాడు. శోధింపబడి శోధనలన్నింటినీ జయించిన వాడు కాబట్టి మన దేవుడు ఖచ్చితంగా నీ నా బాధలను ఎరిగినవాడు. మనకు వచ్చే ప్రతి కష్టములను, సమస్యలను, శోధనలను ఆయన బహుగా ఎరిగిన దేవుడు. కాబట్టి ఖచ్చితంగా మనము ఆయనకి ప్రార్థన చేస్తే అది ఎవరికి చెప్పలేని శోధన కావ కలిగిన శోధనను బట్టి రాత్రికాల సమయంలో నీకు నిద్ర పట్టకపోవచ్చు. అది ఎలాంటి శోధ? అప్పుల చేత శోధింపబడుతున్నావా? లేకపోతే దుష్ట శక్తుల చేత శోధింపబడుతున్నావా? లేకపోతే నీ వారు అనుకున్న వారి చేత శోధింపబడుతున్నావా? లేదా నీ బంధువుల చేత, లేకపోతే మన స్నేహితుల చేత, లేకపోతే మన ఇరుగు పొరుగుల వారి చేత, లేదా ఏ విధమైన శోధనలనైనాను చేతను బాధపడుతూ దిగులు పడుతున్నావేమో. నీతిగా, యథార్థతగాను, విశ్వాసంతోనూ, విశ్వాసం విడవక అనుదినమును ప్రార్థిస్తున్నప్పటికీ శోధనలు వస్తున్నాయా? అట్లయితే యేసు ప్రభు వారు కూడా అనుదినము ప్రార్థించేవాడు. అయినప్పటికీ యేసుక్రీస్తు వారు కూడా శోధనలను ఎదుర్కొన్నవాడుగా ఉన్నాడు. ఆయన పట్ల కూడా అనేకమైన నిందలు వేసిన వారుగా ఉన్నారు. ఆయన్ని అనేకులు అనేక మారులు మా గ్రామం నుండి వెళ్ళిపోమన్నారు. ఆయన పైన ఎన్నో నిందలు వేశారు. అయినప్పటికీ ఆ శోధనలను జయించిన దేవుడు మనము ఈ లోకంలో కలిగే ప్రతి ఒక్క శోధన సమస్యల గురించి ఆయనకి తెలుసు, బహుగా తెలుసు. నా బిడ్డ, నువ్వు ఎంత మట్టుకు శ్రమ పడతావో అంత మట్టు వరకే ఆయన ఇయ్యగలడు. నీ శక్తిని మించిన శోధనలను ఆయన ప్రవేశపెట్టడు. నిన్ను శోధించబడుట, నిన్ను శోధించుట ఆయనకి ఇష్టం లేదు. కాకపోతే ఈ లోకాన్ని నేను జయించున్నాను కనుక నువ్వు భయపడకు, అధైర్యపడకు, దిగులుపడకు. నేను ఈ లోకాన్ని జయించి ఉన్నాను కాబట్టి నువ్వు భయపడొద్దు అంటున్నాడు. ఆయన బహుగా శోధనల చేత శోధింపబడి శోధనలు జయించిన వాడు కాబట్టి మన జీవితంలో ఆ జయం ఇచ్చిన వానికి కొరకు మనం ప్రార్థన చేయాలి. మన శోధనలో విశ్వాసం కలిగి మరింత విశ్వాసంతో ముందుకు సాగుతూ దేవునికి ప్రార్థన చేసినప్పుడు శోధించి అపవాది అలనాడు యోబు ఎద్దు నుండి ఎలాగో పారిపోయాడో నేటి నీతి నుంచి కూడా పారిపోగా, అలనాడు యోబును శోధించి అపవాది ఎలాగ అపజయం పొందాడో, యోబు ఎలాగ రెట్టింపు ఆశీర్వాదాలతో పొందినవాడుగా ఉన్నాడో, దేవుని మహిమపరచగలిగాడో, మనము కూడా దేవుణ్ణి నమ్ముకొని విశ్వాసంతో శోధనలో ఆయనకి ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా మన శోధనల నుంచి విడిపించేవాడుగా ఉన్నాడు. దేవునికి ప్రార్థన చేద్దాం రండి. ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ చివరి వరకు ప్రార్థనలో పాల్గొనండి. ఎక్కడే వీడియోని స్కిప్ చేయొద్దండి, స్క్రోల్ చేయొద్దండి. రండి, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, సర్వోన్నతుడైన దేవా, శక్తిమంతుడైన దేవా, నీకే లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. మొట్టమొదటిగా నాయన, మా ప్రియులు నాయన ఉదయకాలం మొదలుకొని ఈ రాత్రికాల సమయం వరకు నాయన, అయా ఉదయం అంతా మా ప్రియుల యొక్క పనిపాటలోను, మాకు పనిపాటలోను, రాకపోకలందు, ప్రయాణంలోను, ప్రతి విషయంలో నీ తోడు నీ కాపుదల దయచేసి క్షేమముగా మా గృహాలకు మీరు చేర్చినందుకు నీకే లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. మరి ఈ రాత్రికాల సమయంలో మా ప్రియులు నాయన ఎంతో వేదనతోనూ, బాధతోనూ, దుఃఖంతోనూ నాయన శోధనల చేత శోధింపబడుతూ బాధపడుతున్న ప్రియుల కొరకు ప్రార్థిస్తున్నావు నాయన. అయా ఆలకించేవాడు నీవే, నువ్వు సజీవం కలిగిన దేవుడు, మా ప్రార్థనను వినువాడు నీవై ఉన్నావు కాబట్టి నీ పాసందులో మొరపెడుతున్నాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన తండ్రి, అనేకమైన శోధనల చేత శోధింపబడుతున్నాడు నాయన. అంధకార శక్తుల చేత, చీకటి శక్తుల చేత శోధింపబడుతున్నారేమో, అటువంటి వారిని నాయన నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. అలాగే ప్రభువా, తన సొంత గృహంలోనే ప్రార్థించుకోలేకపోతున్నారేమో, తన భర్త ద్వారా కావచ్చు, తన భార్య ద్వారా కావచ్చు, లేక తన పిల్లల ద్వారా, ఏ ఒక్కరి ద్వారా తన కుటుంబంలోనే శోధనలు కలుగుతున్నాయేమో దేవా. ఆ సాతాను వారి కుటుంబంలో ఎంతమంది కుటుంబంలో అల్లకల్లోలం రేపుతున్నాడో అయా నజరేయుడైన యేసు నామములో వారిని గద్దిస్తున్నాం నాయన. అయా, అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే దేవా, యథార్థంగా జీవిస్తూ ఎంతో కష్టపడుతూ మా ప్రియులు శ్రమిస్తుండగప్పటికీ నాయన అప్పుల బాధలో చిక్కుకొని పోయి ఉన్నారేమో నాయన, అప్పుల చేత శోధింపబడుతున్నారేమో దేవా. అయా, నువ్వు తలగా ఉంచేవాడుగా ఉన్నావు, నీ ప్రియులను తోకగా ఉంచేవాడు కాదు. కాబట్టి తండ్రి, మాకు ప్రియులు అప్పుల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. అలాగే తండ్రి, అనేకమైన ఇబ్బందులు, అనారోగ్యం చేత శోధింపబడుతున్నారేమో నాయనా, వారిని బలపరచు, స్వస్థపరిచే దేవుడు నీవే ఉన్నావు కాబట్టి ప్రతి ఒక్కరు మా ప్రియులను జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే ఈ దినములో చూసుకుంటే మా ప్రియులు, యవ్వన ప్రియులు నాయన, అయా ఎక్కువ సైతం నాయన, అయా దేవుని పాదసన్నిధిలో గడపడానికి ఇష్టపడడం లేదు. కానీ అయా ఎక్కువ శాతం మొబైల్కి అటాక్ట్ అయిపోయి మొబైల్లోనే 24 గంటలు నాయన, అయా దేవుణ్ణి ఎరిగి ఎరగని వారుగా ఉంటూ అయా మొబైల్లో అటాక్ అయిపోయిన ఆయన చూడరాని దృశ్యాలు చూస్తూ నాయన శోధనలో పడిపోతున్నారేమో, అపవాది చేత శోధింపబడుతున్నారేమో నాయన. యవ్వన ప్రియులను జ్ఞాపకం చేసుకో తండ్రి. మా యవ్వన ప్రియులు, యవ్వనస్తులు దేవుని చేతిలో బలమైన సాధనముగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం నాయన. కృప చూపు, సహాయం చేయి నాయన. ఇంకా అనేకమైన మా ప్రియులను జ్ఞాపకం చేసుకో. ఈ రాత్రికాల సమయంలో నాయన ఎంతోమంది నాయన మా ప్రియులు తాగుడుకు బానిస అయిపోయి ఆ తాగుడు బానిసత్వం నుంచి విడుదల పొందలేకపోతున్నారేమో. అయ్యా, నీ పాద సన్నిధులకు రావాలని వారికి ఎంతో ఆశ ఉన్నప్పటికీ నాయన వారికి కలిగిన ఆ తాగుడు వ్యసనము నుంచి అయ్యా నీ పాద సన్నిధికి దూరం అయిపోతున్నారేమో. సాతాను అలాగ శోధిస్తున్నాడేమో నాయన. ఆ శోధన నుంచి, ఆ బానిస బంధకాల నుంచి నాయన విడిపించమని నీ పాదసన్నిధిలో మొరపెడుతున్నాను నాయన. ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకో, కృప చూపు దయగలిగిన తండ్రి. విశ్వాసంలో మరింత మమ్మల్ని దృఢపరచు నాయన. రేపటి దినానికి మమ్మల్ని సిద్ధపరచు నాయన. మా పాప దోషముల అపరాధములు నీ పాదసన్నిధిలో ఒప్పుకొనుచు ఆత్మతో సత్యంతో నిన్ను రేపటి దినాన్ని ఆరాధించడానికి కృప చూపు, సహాయం చేయి దేవా. దయగలిగిన తండ్రి, రాత్రికాల సమయంలో మా ప్రియులందరూ నిద్రిస్తున్న చక్కని నిద్ర దయచేసి నీ కంచె వేసి కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం, నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానాలు చూసిన వారు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకి షేర్ చేయండి. ఈ దేవుడు ఈ రోజంతా మీరు దీవించును గాక. ఆమేన్.